హైదరాబాద్ నగర పరిధిలోని చెరువులు, కుంటలు, ప్రభుత్వ భూముల సంరక్షణ కోసం రేవంత్ రెడ్డి సర్కార్ ఏర్పాటు చేసిన హైడ్రా విప్లవాత్మక మార్పులకు శ్రీకారం చుట్టిన విషయం తెలిసిందే. ఎఫ్టీఎల్ బఫర్ జోన్లతో పాటు ప్రభుత్వ భూముల్లో అక్రమంగా నిర్మించిన కట్టడాలను నేలమట్టం చేస్తూ అక్రమార్కుల గుండెల్లో బుల్డోజర్లు పరిగెత్తించి ప్రకంపనలు సృష్టించింది. ఈ నేపథ్యంలోనే హైడ్రాకు రేవంత్ రెడ్డి ప్రభుత్వం భారీగా నిధులు కేటాయించింది. మంగళవారం డిసెంబర్ 3వ తేదీన 50 కోట్ల నిధులు విడుదల చేస్తూ పురపాలక శాఖ ఉత్తర్వులు జారీ చేసింది. హైడ్రా కార్యాలయ నిర్వహణతో పాటు వాహనాల కొనుగోలుకు ఈ నిధులను వినియోగిస్తున్నట్లు తెలుస్తోంది. దీంతో హైకోర్టులో పలు పిటిషన్లు దాఖలైన నేపథ్యంలో కూల్చివేతలకు బ్రేక్ ఇచ్చిన హైడ్రా మరోసారి రంగంలోకి దిగేందుకు సిద్ధమైనట్టు తెలుస్తోంది. దీంతో అక్రమార్కుల గుండెల్లో టెన్షన్ నెలకొంది. హైడ్రా అంటే కేవలం కూల్చివేతలే కాదు, నిర్మాణాలు కూడా అంటూ కమిషనర్ ఏవి రంగనాథ్ చెప్పినట్టుగానే పలు అభివృద్ధి కార్యక్రమాలకు కూడా శ్రీకారం చుట్టారు. ఇందులో భాగంగానే అభివృద్ధిని నోచుకొని అక్రమాలకు గురవుతూ కనుమరుగవుతున్న చెరువులు, కుంటలను గుర్తించి వాటిని పునరుద్ధరించే కార్యక్రమాలను హైడ్రా చేపట్టింది. ఈ కార్యక్రమంలో ఇప్పటికే పలు చెరువులు, కుంటలను హైడ్రా అభివృద్ధి చేస్తోంది. ఇదిలా ఉంటే ప్రభుత్వ ఆస్తులు కాపాడేందుకు చెరువులు, కుంటలను అభివృద్ధి చేసి పునరుజ్జీవింపజేసేందుకు గాను హైడ్రాకు మరిన్ని శక్తివంతమైన అధికారాలు ఇవ్వడం కోసం రేవంత్ రెడ్డి సర్కార్ ప్రత్యేక చట్టాన్ని ప్రవేశపెట్టింది. ఈ బిల్లు ద్వారా హైడ్రా అనేక విస్తృత అధికారాలను పొందుతూ చెరువులతో పాటు ప్రభుత్వ ఆస్తులను రక్షించడంలో కీలక పాత్ర పోషించనుంది.